ప్రకృతి సౌందర్యాల నడుమ, సస్యశ్యామల పంట పొలాల నడుమ, ఆహ్లాదాన్ని అందించే చల్లగాలులు, పచ్చని చెట్ల నడుమ కొలువైంది శ్రీ గవిగొండ గంగాధర స్వామివారు. నాలుగు కొండల నడుమ చిన్నపాటి గృహలో కొలువైనారు. శ్రీ దక్షిణామూర్తి స్వామిగా పేరొందిన గవిగొండ స్వామివారి చరిత్ర అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం సిటిఎం గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలోని అటవీ ప్రాంతంలో కొలువై ఉంది. ఈ ఆలయ గురి చరిత్ర గురించి మనం తెలుసుకున్నాం రండి.
మదనపల్లి నియోజకవర్గం సీటీఎం గ్రామం నుంచి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలోని అటవీ ప్రాంతంలో ఈ గుడి కొలువై ఉంది. ఇంతకు ఈ ఆలయ స్థల పురాణం ఏంటో ఆ ఊరి గ్రామస్తుడి మాటల్లోనే వినండి.
దాదాపు ఒక నూట యాభై సంవత్సరాలకు ముందు ఒక ఆయన అడవి కట్టెలు కని వస్తే కట్టెలు కొట్టే సమయంలో ఒక బలమైన నాగసర్పము పోయి లోపలికి పోవడం ఆయన కంటితో చూశాడు. చూస్తే అది లోపలికి అప్పుడు ఇది గబ్బి అని కూడా తెలియదు, అన్ని చెట్లు చెట్లు మాండ్లతో ఉండింది. లోపల నాగపాము పోతుంటే తుంగి కింద కూర్చొని చూస్తే శివలింగం పోయి లోపల శివలింగాన్ని చుట్టు చుట్టుకోవడము మాయమైపోవడం జరిగింది. ఆయన వెంటనే భయపడిపోయి వచ్చి ఊర్లో చెప్తే అందరూ వచ్చి చెట్లంతా కొట్టి క్లీన్ చేస్తే శివలింగం కనిపించింది. దాని చరిత్ర అది స్వయంభుగా వెలిసిందా లేదా ముందు ఋషులు ఏమైనా పెట్టి పూజ చేసేవాళ్ళ అనేది కూడా స్పష్టంగా అయితే తెలియదు మాకు. మా పెద్దలు చెప్పడం ఏమంటే అది ముందు ఋషులు ఉండేవాళ్ళు, ఋషులు తపస్సు చేసేవాళ్ళు అనేసి అనేవాళ్ళు. ఎదురుగా కనిపించే కొండ మీద మునేశ్వరుడి పేరు ఉంది, అక్కడ మునేశ్వరులు ఉన్నారు,
నాలుగు కొండల నడుమ ఈ శివాలయం ఉంది. అయితే ఇక్కడ పవిత్ర దినాల్లో సంగీత శబ్దాలు వినిపిస్తాయట. ఇంతకు ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తాయంటే,
అక్కదేవతలు ఉన్నారు. ఈరోజు కూడా మనం గమనిస్తే మనం మేము మేము కూడా గమనించినాము ఒక్కొక్కసారి కరెక్ట్గా పోయి కొన్ని పవిత్ర దినాల్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇక్కడ కొన్ని సంగీత ధ్వనులు కూడా వినిపిస్తాయి. అంటే అక్కదేవతలు వచ్చి ఎదురుగా ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి వచ్చి శివుని దర్శించుకుంటున్నారని పెద్దలు చెప్పారు. మేము కూడా దాన్ని కొంచెం అబ్జర్వ్ చేస్తే మాకు కూడా కొన్ని నిదర్శనాలు కనిపించినాయి. ఇది స్వయంభుగా వెలిసిందా లేదా ప్రతిష్ఠించారా అనే దానికి ఎలాంటి ఆధారాలు లేవు.
చుట్టూ పచ్చని చెట్లు, నట్ట నడుమ కొండలతో ఈ ప్రాంతమంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ స్వామివారు ఇక్కడ భక్తులకు ఎలా ఫేమస్ అన్నది పూజారి మాటల్లో వినండి.
ఆలయానికి ఆనుకొని ఇక్కడ కోనేరు కూడా ఉంది. కోనేటి గట్టున వినాయకుడు, సరస్వతమ్మ వెలసి ఉన్నారు.
తొలి పూజ వాళ్ళకి జరుగుతుంది. ప్రతి సోమవారము అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ ఏమంటే ఇక్కడ సేవ చేసిన వారికి పిల్లలు సంతానం లేకపోయినా, లేదు విద్యాబుద్ధులు బాగా రావాలన్నా, లేదు ఆరోగ్యపరంగా గాన బాగుంటారు. ఏ ఆరోగ్యపరంగా ఏదైనా జబ్బులు ఏదైనా ఉంటే కూడా ఇక్కడ ప- పరమాత్ముని సేవ చేస్తే తప్పకుండా ప పరిష్కారం అవుతాయి.